ప్రేమ అయితే ధీరజ్ని చాలా కోపంగా చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ప్రేమ ధీరజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నీకెంత ధైర్యం రా నా మెడలో తాళి కట్టడానికి అని చెప్పి ప్రేమ అయితే ధీరజ్ని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధీరజ్ అయితే చాలా కోపంతో అయితే అలా ప్రేమ కాసి అయితే చూస్తూ ఉంటాడు. నువ్వు కట్టిన తాళిని నా మెడలో ఉంచడానికి నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. అలా అంటూ ఇలా అంటూ ఉంటుంది. ఈ తాళిని ఇప్పుడే నా మెడ నుంచి తెంపేసి నేను చచ్చిపోతాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే తన మెడలో తాళిని అయితే తెంపబోతూ ఉంటుంది. అలా తెంపబోతున్న ప్రేమనైతే వేదవతి గట్టిగా లాగి కొడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ప్రేమ చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది వేదవతి. అలా చెల్లుమనిపించగానే ఒకసారిగా ప్రేమ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ వేదవతి చేసిన పనికి ప్రేమ అయితే ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రేమను కొట్టేసరికి నర్మదా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అలా ఉండిపోతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య కొట్టిన దెబ్బకి. ఇక వేదవతి అయితే చాలా సీరియస్గా ప్రేమ కాసైతే చూస్తూ ఉంటుంది. అలా ప్ర వేదవతి చూసేసరికి ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. నా జీవితమే ఇంత అని చెప్పి ఏడుస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న ప్రేమ కాసి చూసి జాలిగా చూస్తూ ఉంటుంది వేదవతి. అమ్మ ప్రేమ అనేది అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ నర్మదా వాళ్ళైతే ప్రేమ కాసి చూసి చాలా జాలిపడుతూ ఉంటారు. ప్రేమ అయితే చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది, అది తప్పంతా నాదే అని చెప్పి.